Friends, welcome back to my channel RT lover vlog. అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. టిఫిన్ చేసారా ఫ్రెండ్స్? అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇంకా పిల్లలకైతే ఈరోజు ఇంకా స్కూల్ లేదు కదా ఫ్రెండ్స్, అందరు పిల్లలకి స్కూల్ లేరు. పిల్లలు అయితే హ్యాపీగా నిద్రపోతున్నారు. ఇంకా నేను షాప్ దగ్గరికి వెళ్ళాలని తొందరగా లేచాను. ఇంకా షాప్ దగ్గరికి వెళ్ళాను ఫ్రెండ్స్. ఇంకా వీడియో కంటిన్యూ అయితే చూస్తూ ఉండండి ఫ్రెండ్స్.
ముందుగా మన సబ్స్క్రైబర్స్ అందరికీ హ్యాపీ శివరాత్రి గాయస్. ఇంకా ఈరోజు అయితే మమ్మీకి మటన్ తినాలనిపిస్తుంది అంటే ఇంకా డాడీ మమ్మీ అయితే మటన్ తేడానికి అయితే పోతున్నారనమాట. ఇంక ఈరోజు మా ఇంట్లో స్పెషల్ మటన్ కర్రీ. మమ్మీ అయితే వంటగదిలో అయితే బిజీ బిజీగా ఉంది, ఏం చేస్తుందో మరి చూసేద్దాము రండి.
మటన్ గోంగూర అయితే ప్రిపేర్ చేస్తున్నాను, రెడీ కూడా అయిపోయింది ఫ్రెండ్. పక్కన అయితే ఇంకా మటన్ లివర్
లివర్ ఫ్రై మస్తు ఉంటుంది,
కొంచెమే ఉంది, అదైతే ఇంకా పిల్లల కోసం కొంచెం వేయించాను, ఫ్రై చేస్తున్నాను.
మస్తు ఇష్టం నాకు. ఇంకా ఇక్కడ వచ్చేసి మటన్ గోంగూర.
పలావ్ వండుదాం అనుకుంటున్నాను, మరి మసాలా అయితే చెయ్యాలి. మసాలా రుబ్బిన తర్వాత
మీరేం చేస్తున్నారు గాయస్, కామెంట్ చేసేయండి. ఇంక ఈరోజు మా ఇంట్లో mutton gongura with liver fry taste చూస్తున్నారు మమ్మీ.
ఇంటికైతే మల్లేశ్వరి వచ్చింది ఫ్రెండ్స్. మీరు అప్పుడు వీడియోలో చూశారు కదా, అదే మేకప్ చేసిన వీడియోలో చూడండి, షార్ట్ వీడియోలో ఉంటుంది. మల్లేశ్వరికి అప్పుడైతే మేకప్ చేశాను. ఇప్పుడు కొంచెం లావ్ అయింది మల్లేశ్వరి. ఇంకా నేనే నమ్మలేకపోయాను, మల్లేశ్వరి లేకుంటే వేరే అమ్మాయి అని. ఇంకా కొంచెం బొద్దుగా ఇప్పుడైతే బాగుంది. పాపం ఇల్లు కూడా కట్టుకుంది. ఇంకా చెప్పు ఏదైనా ఉంటే, ఇప్పుడు బాగానే ఉంది అని చెప్పు. ఇల్లు కట్టుకున్నాను, ఇక్కడ ఉన్నప్పుడు కిరాయాగాని దిగింది మా బజార్లో. మన బజార్కి అయితే ఇంకా కిరాయాగాని వచ్చింది. ఒక నెల మల్లేశ్వరిని ఉన్నది. ఒక సంవత్సరమా? ఇంట్లో ఎన్ని సంవత్సరాలు ఉన్నావు? ఒక సంవత్సరం ఉన్నది. ఒక సంవత్సరంలోనే అందరినీ ఫ్రెండ్షిప్ లాగా చేసుకున్నది. అమ్మాయి ఎవరో నాకు తెలీదు. ఇక్కడ కిరాయకని వచ్చి ఇంకా ఒక చుట్టం లాగా అయిపోయింది. అక్క అక్క మంచిగా మాట్లాడిద్ది. ఇంకా తనైతే వచ్చింది మా ఇంటికి. ఇల్లు కట్టుకుందంట, రావచ్చుగా రావచ్చుగా. ఇంకా నా ఇంట్లో పని నాకే సరిపోతుంది. ఇంకా ఈరోజు అయితే ఫోన్ చేసింది, ఎక్కడున్నావు ఏంది అని ఫోన్ చేసి ఇంట్లోనే ఉన్నా రావచ్చుగా అంటే ఇంకా వచ్చేసింది మల్లేశ్వరి. మల్లేశ్వరికి అయితే ఇంకా ఇద్దరు పిల్లలు, ఫస్ట్ అయితే పాప, ఇంకా తర్వాత అయితే బాబు.
ఒక వీడియో.
హాయ్ చెప్పు, హాయ్ ఫ్రెండ్స్ చెప్పు.
హాయ్ చెప్పు.
హాయ్ చెప్పవా?
హాయ్ చెప్పు నువ్వు కూడా. హాయ్ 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 ఫ్రెండ్స్.
ఇంకా బగారా అయితే వండాను, ఇంకా పెట్టాలి, పిల్లలు తింటారు కదా. తింటావా తినవా? అన్నం తింటావు, పెట్టాలా పెట్టనా వద్దా?
Hi friends.
మళ్ళీ చెప్పు start.
Hi friends.
So guys, ఇంకా మల్లేశ్వరి ఆంటీ వచ్చినారు, చూసినారు కదా. ఇంకా చాలా రోజుల తర్వాత మేకప్ వీడియో చేస్తుండా, మీకు తెలిసే ఉంటుంది. ఆంటీ గుర్తుపట్టినారా అందరూ? కామెంట్ చేయండి గుర్తుపట్టినట్లయితే. మళ్ళీ హాయ్ చెప్పండి.
Hi friends.
గోరింటాకు చూసారా ఎంత ఎర్రగా పండిందో ఆంటీది? చూపియండి మళ్ళీ ఒకసారి గోరింటాకు, బాగుంది కదా. ఇంకా తను వచ్చేసి వాళ్ళ బాబు అనమాట. తన పేరు వచ్చేసి దినేష్. ఒక బాబు ఒక పాప. ఇంకా బయట అయితే ఆడుకుంటున్నాం. మమ్మీ ఇప్పుడే ఊడుస్తున్నారు. ఇగోండి బయట అయితే ఊడుస్తుంది మా అమ్మ,
టైం అయితే 5:30 అయ్యి వస్తుంది. ఇంకా బయట అయితే ఊడుస్తున్నాను ఫ్రెండ్స్.
ఊడుస్తున్నాము చూడండి. ఇంకా తాతయ్య అయితే బయట పడుకున్నాడు.
ఎండాకాలం వచ్చింది, సబ్జా చెట్టు మొత్తం ఎండిపోతుంది ఫ్రెండ్స్. చూడండి ఎలా ఎండిపోయిందో. అది ఎండాకాలం వచ్చిందని ఎండిపోతుందో లేకుంటే కాలువ తీసామా చెయ్యి వేసింది మొన్న చెట్టు మీద, చెప్పాను వేయమాకని, దానివల్ల ఎండిపోతుందో నాకు తెలియట్లేదు. మీకు తెలిసిందైతే కామెంట్ చేయండి.
ఊడుస్తున్నారు. ఇంకా చెత్త వాళ్ళు రాలే ఈరోజు, చెత్త బయటే ఉంది. ఇగోండి ఇది గాయస్. ఎలా ఒక రౌండ్ ఇస్తావారా సైకిల్? సో గాయస్ ఇంకా లాలు సైకిల్ నేను దొక్కుతా చూడండి మీరందరూ. ఇంక ఈడైతే నా సైకిల్ అయితే ఉంది. మా అమ్మ ఊడుస్తుందని ఇటైతే పెట్టినా నేను. మమ్మీ ఓయ్ మమ్మీ హాయ్. మా బండ బ్రో కూడా వచ్చింది.
పాకీజా
పకీజా క్యా
పాకీజా तो काम करती हूँ।
साइकिल का गए।
పోయి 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 దిగ్ పోయి. హాయ్ గాయస్. ఫై రిప్లై దేని జాతి క్యా పోతుంది చూడండి గాయస్, రిప్లై లేకుండా పోతుంది.
अरे फ्रेंड का घर का जाकर
కోన్ ఫ్రెండ్
यहाँ चल।
అబ్బా ఖడే బోల్కు జాతి ఖడ छूట బాత ఖడపోయి.
क्या झूठे बात आ गए।
మా బండ బ్రో ఎడికి తీసుకుపోతుంది. మా అమ్మ చీపురు కట్ట ఎగరేసి అంట అంటుంది. సైకిల్ మీద కూర్చున్నాను.
अरे साइकिल में पड़ता हूँ पीछे ड्रेस है।
నేను నీ పేరు చూపిస్తే అనే ఆతినే. హా
अरे कहाँ गयो?
ఆతికి యాచలే సాయిబాబా గుడి కన్నా ఫ్రెండ్ का घर आती।
अरे बाबू क्या करना वा?
మామూలు శివరాత్రి నాకు అది స్వీట్ గిఫ్ట్ చేతి.
ఎబ్బెబ్బెబ్బెబ్బె చీ. శివరాత్రికి ఏమన్నా స్వీట్ వచ్చి ఇచ్చిద్దని పోతుందంట.
ఆగే జల్దీ हम करती है क्या हो गया एक जनों क्या हो।
अरे तेरा सिर का बात पड़ा
हाँ क्या
ఆడ అది
कितने
నేనటంటి దండాడదాన్ని కాదు బాబో, పల్సరు బైకు మీద రారు బాబా. నేనటంటి.
ఆడ
రాట్లే బరువు ఉన్నాడు.
खड़े खड़े इशू अम्मी खड़े हुए।
ఇంకా
मच्छर गए मल्लेश्वरी जरा काम कर ले।
కొత్త డ్రెస్ గాయస్, మా అమ్మ కొత్త డ్రెస్ అని కొత్త హెయిర్ స్టైల్ వేసింది, పాపిడి తీసి. ఎట్లుంది పాము?
ఫస్ట్ వెనక వేసుకో, గలీజ్గా ఉంది. చీ వెనక దానిలే.
సింపిరి చుట్టు దాని సోల ఇక్కడ ముక్కుదాని సోకముక్కి ముక్కుదాని, చుట్టు దాని సోల ఇక్కడ ముక్కుదాని సోకముక్కి ముక్కుదాని.
సింపిరి సుట్టు దాన్ని, సెవలిరకన సుట్టదాన్ని, సేతి లగ్గి పెట్టేదాన్ని, ఉంగరాల మెట్టెదాన్ని.
సింపిరి జుట్టు ఉన్న వాళ్ళకి చాలా తలనొప్పి ఉంటుంది, ఎందుకంటే జుట్టు చిక్కు పడతా ఉంటుంది. हाँ गई जब चलो तुझ ना तुम
गाड़ी पो गई जब गाड़ी चढ़ को गए गाड़ी चढ़ को फिर को आए तो गाड़ी चढ़ को गाड़ी चढ़ेंगे नहीं कि फुल लुढ़ गाड़ी।
गई जब
కాఫీ అయితే తాగాను, కాఫీ కాదు అదే డ్రింక్, ఇంకా బరువు తగ్గడానికి డ్రింక్ ఉంటుంది కదా తాగాను.
అను కిధర్ గయా దిఖనా నహీ.
పిల్లలకైతే ఇంకా ఉప్మా చేశాను స్నాక్స్ అయితే.
నేను తినలే, నాకు పెట్టలే ఉప్మా.
నువ్వు కావాలని తినకుండా ఉంటే మేమేం చేయాలి?
నాకు చెల్లి కానీ కలిపి వేసింది ప్లేట్లో. ఇంకా
నా ముఖం ఎలక ముఖం లాగా కనబడుతుంది కదా,
ఇంతకు ముందు నా ముఖం కన్నా మమ్మీ ముఖం పెద్దగా కనపడేది, ఇప్పుడు నా ముఖం పెద్దగా కనిపిస్తుంది.
ఎలక ఎలక ముఖం
బక్కగా అవుతుంది కదా మమ్మీ కొంచెం. మీరు గమనించారో లేదో, ఇంకా ఇంతకు ముందు అయితే లైవ్లోకి వచ్చినా సరే బయట ఎప్పుడు ఆయన చూసినా సరే నన్ను మమ్మీని మీరిద్దరు ట్విన్స్ అక్క చెల్లెలా అని అడిగేవారు. కానీ ఇప్పుడు మమ్మీ కొంచెం బక్కగా అయిపోయినారు కదా, ఇంకా ట్విన్స్ ఏంది ఇద్దరు అక్క చెల్లెళ్ళే అంటారు కూడా. నేను అవునని చెప్తాను ఆ మాటకి, ఎందుకంటే మమ్మీ ఇప్పుడు నా లెక్కే ఉంది చూడండి, బక్కగా అయిపోయింది.
చూసారా ఫ్రెండ్?
నేను మమ్మీ సేమ్గా ఉన్నాం ఇప్పుడు. ఇప్పుడు నమ్ముతారు కదా సిస్టర్స్ అంటే, నేను కూడా ఒప్పుకుంటా.
ఈ మొత్తం ఏంది ఇక్కడ హ్యాండ్స్ చూడండి మీరు, మీకు క్లారిటీ వచ్చింది. ఇంతకుముందు ఇలా ఇంత లూజ్ ఉండేది, ఈ డ్రెస్ మొత్తం లూజ్ లూజ్ ఉంది. నిన్నైతే ఒక డ్రెస్ అయితే ఇంకా మిషన్ మీద కుట్టాను. ఇంకా పిల్లలు చినిగిన బట్టలు అయితే అవి కూడా కుట్టాను. ఇంకా అప్పటికే 6:30 అయిపోయింది. మళ్ళీ ఇంట్లో పని చేసుకోవాలంటే ఇంకా పైనుంచి కింద దిగాను. ఇంకో ఒక రెండు జతలు ఈ డ్రెస్ని ఇంకో డ్రెస్ ఉంది, ఆ డ్రెస్ కూడా సైజ్ చేసుకోవాలి, మరీ లూజు ఉన్నాయి ప్రస్తుతానికైతే. ఇంకా ఒక డ్రెస్ అయితే సైజ్ చేసుకున్నాను, ఇంకో డ్రెస్ ఉంది, రెండు డ్రెస్సులు ఉన్నాయి, సైజ్ చేసుకోవాలి. ఇంట్లో పని చేసుకొని మిషన్ మీద డ్రెస్ సైజ్ చేసుకోవాలంటే సరిపోవాలి కదా టైం.
అమ్మి అమ్మి ఆట మిలాతి.
ఇగోండి పిండి, ఇంక ఇందులోకి ఇట్లా వేసుకోవాలి.
అదే
ఇగోండి గాయ్స్,
तो कटिंग कर लेना, कैसे कर लेती माल नहीं मुझे।
తూజ్ కర్ లేతి
अरे घर में पुटने काम है मेरे को, घर तू झाड़ने का।
తూజ్ చానే కా. ఇగోండి చూడండి, డిన్ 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 ఇలా ఇలా మొత్తం ఒక లుండా ముద్దలాగా చేయాలి.
अच्छा मिला, सीधा मिलना नहीं, आटा गड्ढे गड्ढे होते हैं।
కైకు కెత్త మిలా तो
कहीं को क्या हुआ? <laughs> ऊपर ऊपर काम करने का, तू तेरा काम साफ आता नहीं।
मैं फिर రోజు ఆటే కొందాల్సి మీ.
हाँ పై పై కలుపుతుంది ఫ్రెండ్స్, మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత నాకు డబల్ పని అవుతుంది.
చూడండి అసలు ఇంత మంచిగా ఎవరైనా కలుపుతారా గాయస్? చెయ్యి కింద పైన కింద పైన అంటూ మిక్స్ మిక్స్.
ఇంత సున్నితమైన చేతులతో అందరూ తింటున్నారు పునుగులు.
అవును గాయస్.
నా క్యూట్ చేతులతో నేనేస్తున్నాను అక్కడ.
Like, share, comment, subscribe to RT Lovers Vlogs. Bye bye. Take care.